తొమ్మిది మంది మత్స్యకార సోదరులు బంగ్లాదేశ్లో అనుకోని పరిస్థితుల్లో బంగ్లాదేశ్ జైల్లో ఉన్నారు. మరి ఈరోజు వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. జనరల్గా జరుగుతున్న ఉంటాయి ఇలాంటివి. వాళ్ళు మన ప్రదేశంలోకి వచ్చినప్పుడు మనోళ్ళు వాళ్ళని పట్టుకుంటారు, మనోళ్ళు బై మిస్టేక్ అటు వెళ్ళినప్పుడు వాళ్ళని తీసుకెళ్తారు. కాకపోతే నెల రెండు నెలల లోపు గతంలో వచ్చేవాళ్ళు బయటికి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల దృష్ట్యా అక్కడ పబ్లిక్ హాలిడేసు, కోర్టుల హాలిడేస్ వల్ల కొంత లేట్ అయింది వాస్తవం. దీన్ని ఇవాళ మన ఎంపీ గారు కానీ, శ్రీ భరత్ గారు కానీ, అలాగే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు కానీ, అలాగే నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు, విజయనగరం ఎంపీ గారు, మన కలెక్టర్ గారు, విశాఖపట్నం కలెక్టర్ గారితో పాటు విజయనగరం కలెక్టర్ గారు అందరూ కూడా ఫాలోఅప్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆ పని మీద ఉన్నారు. సో ఇవాళ మా పీసీ అప్పారావు గారు అడిగారు, డీజీ గారు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వీళ్ళని వదులుతాము, వాళ్ళని వదలమని ఏదో ఒక లెటర్ ఉంటే అది కూడా నేను ఇప్పిస్తూ ఉన్నాను. ముఖ్యంగా సంఘం పెద్దలు కూడా అక్కడ ఎప్పటికప్పుడు ఏం జరుగుతుంది, వాళ్ళకి ఏం హెల్ప్ కావాలని కూడా పీసీ అప్పారావు గారు కానీ లక్ష్మణ గారు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మీరు అనుకున్నట్టుగా అక్కడ ఏమీ కూడా ఇబ్బందులు లేవు వాళ్ళకి, వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. మీకు ఎవరో రాంగ్ చెప్పి భయ భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా రాజకీయాలు చేసే వాళ్ళ దగ్గర రానివ్వకండి. అక్కడ ఇండియన్ ఎంబసీ వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన బట్టలు, వాళ్ళకి కావాల్సిన ఫ్రూట్స్ ఏదో పెడితే వాళ్ళకి వాళ్ళకి సప్లై చేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, ఏ ప్రాబ్లం లేదు. మీరు ప్రశాంతంగా ఉండండి, వాళ్ళ మాటలు నమ్మొద్దు, అలాంటి వాళ్ళ దగ్గరికి కూడా రానివద్దు. ఇలాంటప్పుడు కూడా రాజకీయాల్లో లబ్ధి పొందాలని చెప్పేసి సోషల్ మీడియాలో వీడియోలు పెట్టడం, మిమ్మల్ని భయభ్రాంతులు చేయడం చాలా మంచి పద్ధతి కాదు అది. అలాంటి వాళ్ళు కొంచెం దూరంగా పెట్టండి. వాళ్ళు ఏదో ఏం చేసింది లేదు, ఏం పెట్టేది లేదు, కానీ ఎక్కడ కూడా రాజకీయాలు చేయాలంటే మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. సో మీకు వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదు, మేము ఆ పనిలో ఉన్నాం, ఎప్పుడెప్పుడని మేము కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళు ఎన్ని రోజులైతే ఉన్నారో మా డే వన్ నుంచి ఈ రోజుకి అన్ని రోజులు కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళా, వాళ్ళ కుటుంబాలకు నెలకు ఒక ఇరవై వేలు అందాక ఇవ్వండి వాళ్ళు వచ్చేంతవరకు అని దాన్ని ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. ఆ ప్రాసెస్ కూడా చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ ఎంతో కొంత మేము కూడా సాయం చేయాలని చెప్పేసి మీ అసోసియేషన్ పెద్దలు నేను కలిపి కొంత ఆర్థికంగా మీకు సాయం చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో మళ్ళీ ఒకవేళ లేట్ అయినా ఇప్పటివరకు దానికి కూడా ఒక ప్రపోజల్ పెట్టే నేను నెలకు ఒక ఇరవై వేలు వాళ్ళ కుటుంబాలకు ఇవ్వమని నేనే పంపించాను ప్రపోజల్. కలెక్టర్ గారు కూడా దానికి స్పందించి ప్రభుత్వాన్ని పంపించారు. అటు నుంచి ఒక ఆన్సర్ రాగానే ఆ సపోర్ట్ కూడా మీకు చేస్తాం.